గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. అయితే ఉగాది తరువాత, క్రోధినామ సంవత్సరం ఉగాది తరువాత గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటటువంటి రాశులు ఏమిటి? ఎందుకంటే ప్రస్తుత కాలంలో చాలామంది ఎప్పటి నుంచో ఈ గవర్నమెంట్ ఉద్యోగం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తూ అది తప్ప నాకు ఇంకేం వద్దని పంతం పట్టు కూర్చున్న వాళ్ళు, ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఎన్నో అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారిన వాళ్ళు, చాలా డిసప్పాయింట్మెంట్తో ఉన్నవాళ్ళు, లేదా ఈ యొక్క డిఎస్సి ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉండేటటువంటి వాళ్ళు, లేదా గవర్నమెంట్ లేదా ప్రభుత్వాలు మెగా డిఎస్సి ప్రకటిస్తూ ఉన్నటువంటి కారణం చేత, లేదా రాబోయేటటువంటి రోజుల్లో మెగా డిఎస్సి పడడం కానీ డిఎస్సి ప్రభావం వల్ల కానీ చాలా రకాల ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు విపరీతంగా ఉన్న కారణం చేత చాలామంది ఎవరికి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయా అని ఆత్రతతో ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ ఉగాది తర్వాత క్రోధినామ సంవత్సరంలో గ్రహగతులు మారుతూ ఉన్నాయి కాబట్టి ఈ గోచార గ్రహగతుల కారణం చేత ఎవరెవరికి అంటే ద్వాదశ రాశుల్లో ఎవరెవరికి ప్రభుత్వ ఉద్యోగం రాబోతోంది అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు గోచార రీత్యా ఉండే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అయితే ప్రభుత్వ ఉద్యోగమనే కాదు, చాలామంది నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో, చాలామంది విదేశాల్లో ఉండి కూడా అక్కడికి వెళ్ళి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా అక్కడ రాక, లేదా ఉద్యోగాలు పోయి మళ్ళా తిరిగి ఉద్యోగం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా మాకు అసలు ఉద్యోగాలు వస్తాయా రావా, మీరు అనుకున్న స్థానంలో ఉద్యోగాలు వస్తాయా రావా అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా, అలాగే పర్మనెంట్ కాక ఇబ్బంది పడే వారికి పర్మనెంట్ విషయంలో కానీ ప్రమోషన్ల విషయంలో కానీ ఎవరికి అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం అనే విషయాలు ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ప్రత్యేకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందే విషయం చెప్తున్నాను ప్రేక్షకులందరికీ కూడా, ఏమిటంటే ఒక గమనిక ఏమిటంటే ఇది గోచారంలో ఉండేటటువంటి రవి కానీ గురుడు కానీ శని కానీ ప్రధానంగా ఈ గ్రహాల ఆధారంగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి లేదా అనేది మేము చూసి చెప్తాం. అయితే రవి ప్రతి నెల మారుతూ ఉంటాడు, కానీ గురుడు శని కూడా చాలా లాంగ్ టైం ఉంటాడు. ఈ సంవత్సరం ఒకే రాశిలో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి ప్రభావం రీత్యా ఎలా ఉందో తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఒకటి. రెండో గమనిక ఏమిటంటే కనుక గోచారం వేరు, జాతకం వేరు. దీన్ని బాగా సులువుగా అర్థమయ్యే విషయం చెప్తాను మీకు. అంటే ఒక బైక్ ఉందనుకుందాం. బైక్కి రెండు టైర్లు ఉంటాయి, రెండు చక్రాలు ఉంటాయి కదా. ఒక చక్రానికి గాలుండి ఒక చక్రం ప్యాచి పడితే ఏమవుతుంది? బండి సరిగ్గా వెళ్ళదు కదా. అలాగే రెండు చక్రాలకి గాలి ఉంటే ఎలాగైతే బండి బ్రహ్మాండంగా పరిగెడుతుందో, స్కూటర్ ఎలాగైతే పరిగెడుతుందో, అలాగే జాతకం అనేటటువంటి చక్రంలోనూ గాలి బాగుండాలి, గోచారం అనే చక్రంలోనూ కూడా గాలి బాగుండాలి. ఇప్పుడు గోచారం అంటే ఏంటి? ఇప్పుడు మేము చెప్పే ద్వాదశ రాశుల ఫలితాలు అంటే అందరికీ సంబంధించిన ఫలితాలు, పంచాంగ ఫలితాలు లేదా ఉగాది ఫలితాలు అనుకోండి. జాతకం అంటే ఏంటి అంటే మీ date ఆఫ్ బర్త్ టైమును బట్టి లగ్న కుండలి వస్తుంది, దాన్ని జాతకం అంటారు, పర్సనల్ జాతకం అంటారు. కాబట్టి అందులో ఎలా ఉందో కూడా చూసుకుని మనం దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. అయితే మేము ఏం చేస్తున్నాం అంటే ఒక టైర్లో గాలి గురించి చెప్తున్నాం, అంటే ఒక టైర్ గురించి క్లియర్గా చెప్తున్నాం. రెండో టైర్ మీ జాతకం అనమాట. అది తెలుసుకోవాలంటే మీ date ఆఫ్ బర్త్ టైము మాకు అవసరం.
కాబట్టి ఎవరికైనా సరే ఇంకా క్లుప్తంగా, డీప్గా, పర్ఫెక్ట్గా మీకు ఈ యొక్క సంవత్సరం వస్తుందా లేదా తెలుసుకోవాలంటే ఉద్యోగం మీరు మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మేము దాన్ని ఇంకా డీప్గా అనాలిసిస్ చేసి మీకు ఖచ్చితంగా వస్తుందా లేదా అనే విషయాన్ని ఇంకా కూలంకషంగా చెప్పగలుగుతాం. లేదా ఏదైనా అవసరమైతే దానికి ఏదైనా బార్డర్లో ఉండి ఏదైనా ఇబ్బందులు ఉండి లేదా కొంచెం క్లిష్టమైన పరిస్థితులు ఉండి కనుక ఉంటే కనుక వాటికి ఏదైనా అవసరమైన పరిహారాలు కూడా చేసి వచ్చేలాగా దానికి ప్రయత్నం చేసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఇది ప్రధానమైన విషయం. కాబట్టి ప్రేక్షకులకు ముందే ఎందుకు చెప్తున్నానంటే బాగా అర్థమవుతుంది అని. ఎంచేతనంటే కనుక మేము ఒక టైర్ గురించే చెప్తున్నాం, రెండో టైర్ మీ యొక్క చేతిలో ఉంటుంది. కానీ ప్రధానంగా ఏమిటంటే కనుక ఎక్కువ అవకాశాలు మనకి గోచారం కూడా బలంగా ఉండాలి కాబట్టి గోచార బలాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా ద్వాదశ రాశుల వారికి కూడా గురుడు శని ప్రధానంగా రవి మారతాడు కాబట్టి ఈ వీటి ప్రభావం రీత్యా ఈ సంవత్సరం ఎవరెవరికి ద్వాదశ రాశుల వారిలో ఎవరెవరికి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగం వస్తుందో లేదో తెలుసుకుందాం. అయితే మేషరాశి వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా మే ఒకటో తారీఖు నుండి ఈ సంవత్సరం చివరి వరకు కూడా ద్వితీయ స్థానంలో గురుడు తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. అలాగే శని సంవత్సరం అంతా కూడా లాభస్థానంలో లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. మరి ఈ కారణంగా ఏం చేద్దంటే ద్వితీయ స్థానంలో గురుడు ఖచ్చితంగా శుభయోగాన్ని కలగజేస్తాడు. ఏకాదశ స్థానంలో ఉన్న శని కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. కారణంగా ఈ కారణంగా మేషరాశి వారికి అయితే ఎక్కువ శాతం గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఈ సంవత్సరం ఉన్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రభుత్వ బదిలీలు కానీ, లేదా ప్రైవేటు ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ, లేదా విదేశీ ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ బ్రహ్మాండమైన అవకాశాలు వస్తాయి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా కనపడుతూ ఉంది. కాబట్టి చాలా గట్టిగా కృషి చేయొచ్చు, శ్రమ పడచ్చు, దైవబలం ఉండి గ్రహబలం ఉండి మీ స్వయం కృషి ఖచ్చితంగా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. చాలామంది చెప్తూ ఉంటారు కృషి సరిపోతుంది అని. కృషి లేకుండా ఏ పని అవ్వదు. మేమైనా అదే చెప్తాం, కృషి చాలా ముఖ్యం. కానీ కృషితో పాటు యోగం కూడా ముఖ్యం. ఎందుకంటే చాలా కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్గాను నూటికి తొంభై మార్కులు వచ్చిన వాళ్ళకన్నా నూటికి నలభై యాభై మార్కులు వచ్చిన వాళ్ళలో ఉద్యోగాలు చాలామందికి వస్తూ ఉంటాయి. కొన్ని కారణాల చేత అవన్నీ మనం చర్చించుకోకూడదు. అంటే అదొక యోగం అంతే. అంచేత ఏమంటారు, అలాగా ఒక్కొక్కసారి పరిస్థితుల ప్రభావం రీత్యా, కాల ప్రభావం రీత్యా, వర్ణ ప్రభావం రీత్యా, లేదా మనం అనుకున్నటువంటి కొన్ని రకాల క్యాస్ట్ ప్రభావాల రీత్యా, ప్రాంతాల ప్రభావాల రీత్యా, అనేక కారణాల చేత ఉద్యోగాలు కానీ లేదా అధికారం కానీ రకరకాలు కానీ వస్తూ ఉంటాయి. కాబట్టి దేన్ని మనం కొట్టిపాడేయడానికి లేదు. కృషే కృషే కృషి చేస్తే ఏ పనైనా అయిపోతుంది అంటే కృషి చేయకుండా ఏ పని అవ్వదు. కృషితో పాటు యోగం కావాలి, దైవ బలం ఖచ్చితంగా కావాలి, గ్రహ బలం ఖచ్చితంగా కావాలి. దీన్ని ఎవరైనా సరే కాదనడానికి లేదు.
అంచేత ఖచ్చితంగా నేను కూడా చెప్పగలిగేది ఏమిట్రా అంటే కనుక ప్రధానమైంది కృషే. ఎందుకంటే యోగం కలిగినా కూడా కృషి లేకపోతే, ఇప్పుడు నీకు దగ్గర సర్టిఫికెట్ లేకపోతే ఉద్యోగం ఎలా వస్తుంది? యోగం ఉంటే మాత్రం. అంచేత యో యోగం ఎప్పుడంటే నీ దగ్గరంటూ పర్ఫెక్ట్గా ఆ యొక్క చదివినటువంటి సర్టిఫికెట్ ఉండి నీకు దానికి అర్హత కలిగి ఉంటే అప్పుడు యోగం కలిసి వస్తే కలిసి వస్తుంది. కానీ యోగం కలిసి వచ్చేసినంత మాత్రాన్ని నీకు సర్టిఫికెట్ లేక లేదా దీనికి సంబంధించినటువంటి ప్రయోజకత్వం లేకపోతే ప్రయోజనం లేదు. కాబట్టి ఇది కూడా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. సరే, ఏదేమైనా సరే ఈ సంవత్సరం ఖచ్చితంగా మేషరాశి వారికి అయితే అవకాశం ఎక్కువగా కనపడుతోంది. అలాగే వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ఈ సంవత్సరం మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా జన్మరాశి యందు గురుడు రజతమూర్తిగా ఉంటూ ఉన్నాడు. శని సంవత్సరం అంతా కూడా రాజ్యస్థానంలో తామ్రమూర్తిగా ఉంటూ ఉన్నాడు. ఈ కారణంగా కూడా మీకు ఈ సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కనపడుతూ ఉన్నా కూడా కొంచెం టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే కనుక కొంచెం రికమెండేషన్లు కానీ, లేదా చివరి సమయంలో కొంచెం ప్రతిబంధకాలు కానీ, ల్యాగ్ కానీ, ఆలస్యం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే తొట్టుపాటుతనం కంగారు పడకండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మిస్ అయినా మళ్ళీ ఇంకొక దాంట్లో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక రైల్వే దాంట్లో రాకపోతే ఏదో బ్యాంకు దాంట్లో, బ్యాంకు దాంట్లో రాకపోతే టీచర్ దాంట్లో, టీచర్ దాంట్లో రాకపోతే గవర్నమెంట్ రకరకాల సెక్టార్లు ఉంటాయి కదా, ప్రయత్నం చేసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది అని మాత్రం చెప్పచ్చు. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చేయండి. ఇక అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగస్తులు కూడా ఒక కంపెనీలో రాకపోతే ఇంకో కంపెనీలో అయినా సరే ఖచ్చితంగా వస్తుంది. ఈ సంవత్సరం కష్టం మీద, క్లిష్టం మీద, ఆలస్యంగాను మీకైతే ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఉద్యోగం వస్తుంది, ఆలస్యం అవుతుంది, ఇబ్బందులు మాత్రం ఉంటాయనే విషయాన్ని ముఖ్యంగా వృషభ రాశి వారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అంటే మీకు కొంచెం సునాయాసం కాదనమాట, మీకు కొంచెం టెన్షన్, ఒత్తిడి ఉంటుందన్నమాట. అలా అర్థం చేసుకోండి. ఇక మిథున రాశి వారికి ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయా అంటే కనుక మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా వ్యయస్థానంలో గురుడు లోహమూర్తిగా ఉంటూ ఉన్నాడు. అలాగే శని సంవత్సరం అంతా కూడా భాగ్యస్థానంలో సువర్ణమూర్తిగా ఉంటూ ఉన్నాడు. అంటే మీకు కూడా ఏమిటంటే కనుక కొంచెం మిశ్రమ ఫలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఉద్యోగ సంబంధించినటువంటి వాతావరణంలో. కాబట్టి మీకు కూడా ఏమిటంటే కనుక ఈ సంవత్సరం కొంచెం క్లిష్టంగా, కష్టంగా అవకాశాలు వస్తాయని చెప్పచ్చు. సులువుగా అయితే ప్రభుత్వ ఉద్యోగాలు అయితే రావు. మీరు కూడా ఏంటంటే కనుక ఒకటికి ఎక్కువగా, ఒకటికి పదిసార్లు శ్రమ పడవలసిన అవసరం, కొంచెం బాగా ఎక్కువగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం, బాగా ఎక్కువ ఆధ్యాత్మికపరమైనటువంటి బలం అవసరం అవుతుంది మీకు. ముఖ్యంగా దైవ బలం కూడా అవసరం అవుతుంది. కాబట్టి ప్రధానంగా మీరు బాగా కృషి చేయాలి. అంటే మీకు సులువుగా వచ్చే అవకాశం అయితే లేదు, కాబట్టి క్లిష్టంగా, కష్టంగా మాత్రం వస్తుంది అని అర్థం చేసుకోండి. అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. కానీ మీరు అనుకున్నంత జీతాలు వచ్చేలాగా, అనుకున్న స్థాయిలో, అనుకున్న కంపెనీలు, అనుకున్నటువంటి వెంటనే వచ్చేలా లేవు. విదేశాల్లో ఉండేవారు కూడా అదే పరిస్థితి, కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి, కానీ ఖాళీగా అయితే మాత్రం ఉండరు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు అయితే మాత్రం క్లిష్టంగా, కొంచెం కష్టంగా ఉన్నాయనే విషయాన్ని మాత్రం అర్థం చేసుకోండి. ఇక కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి విషయం. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా లాభస్థానంలో గురుడు తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు.
శని సంవత్సరం అంతా కూడా అష్టమ స్థానంలో రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఇది ఓ ఓ రకమైనటువంటి క్లిష్టమైనా కూడా కొంచెం గురుడు కొంచెం బల ప్రభావం చేత, అందులో కొంచెం గోచార గ్రహగతుల ప్రభావం చేత కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అవకాశాలు ఎక్కువగానే కనపడుతున్నాయని చెప్పచ్చు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలు అయితే నూటికి నూరు శాతం వచ్చే అవకాశాలే అతిగా బాగా ప్రభావంగా ప్రభావంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. అయితే ఏదో సులువుగా అయిపోతుందంటే సులువు కాదు అది. అంటే సులువు అంటే ఏంటంటే మీ శ్రమకు తగ్గ ఫలితం వస్తుంది అని అర్థం. కాబట్టి ఇది ఇంట్లో కూర్చుంటే ఏదో అప్లై చేసేసి మా మనం ప్రయత్నం చేయడం మానేస్తూ వచ్చేస్తాయని కాదు. ఖచ్చితంగా వస్తుందంటే దాని అర్థం ఏంటంటే మీ కృషి కూడా ఖచ్చితంగా కావాలి. అలాగే ప్ర ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు కూడా మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు అనుకున్న కంపెనీలో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ స్థిరత్వాలు కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులందరికీ కూడా ప్రమోషన్ల పరంగా కానీ ఇంక్రిమెంట్ పరంగా కానీ చాలా అనుకూలతలు అయితే కనపడుతున్నాయి. ఇక సింహరాశి వారికి ఉద్యోగ పరంగా ఎలా ఉండబోతుంది అన్నట్లయితే ఈ రాశి వారు కూడా మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా దశమ స్థానంలో గురుడు సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు మీకు. అయితే శని సంవత్సరం అంతా కూడా సప్తమ స్థానంలో లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. దీని ప్రభావం కొంచెం మిశ్రమంగా ఉంటుంది అని చెప్పచ్చు. కాబట్టి మీకు కూడా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కొంచెం ఇబ్బందికరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి, లేదా త్రుటిలో తప్పే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ధన నష్టాలు అంటే ఎవరో మధ్యవర్తులకి ఇచ్చి మోసపోవడం, బ్రోకర్లకి ఇచ్చి డబ్బులు నష్టపోవడం, రావాల్సినటువంటి ఉద్యోగాలు అంటే మీరు అనుకున్న స్థాయిలో ఉద్యోగాలు కాకుండా వేరే రకమైన ఉద్యోగాలు రావడం, ఈ రంగంగా కొంచెం ఇబ్బందులు లేదా ఆలస్యంగా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ప్రమోషన్ పరంగా కూడా అనవసరమైన బదిలీలు కనపడుతూ ఉన్నాయి. అంటే అక్కర్లేని చోటికి ప్రమోషన్లు అన్నమాట. అలాగే ఉద్యోగాలు అంటే మామూలు ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగస్తులు కూడా కొన్ని ఉద్యోగ గండాలు ఉన్నాయని చెప్పచ్చు, ఉద్యోగాలు మారవలసిన అవసరాలు ఉన్నాయని చెప్పచ్చు, కొత్త కంపెనీలు వెతుక్కోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్పచ్చు, లేదా ఇతర దేశాల్లో ఉండేవారు కూడా కొంచెం కొంచెం ఉద్యోగ గండాలు, ఉద్యోగాలు లేక ఇబ్బందులు ఉంటాయని చెప్పచ్చు. కాకపోతే గట్టిగా ప్రయత్నం చేస్తే మళ్ళీ తిరిగి ఉద్యోగాలు అయితే మాత్రం వస్తాయి. కానీ క్లిష్టంగా, కష్టంగా, ఇబ్బందికరంగా, టెన్షన్గా, ఒత్తిడిగా మళ్ళీ పోతుందని భయంతో కొంచెం ప్రభావ పరంగా ఉంటుంది అని చెప్పచ్చు. కాబట్టి అతి జాగ్రత్తగా ఈ సంవత్సరం ఉద్యోగిని ఉద్యోగస్తులు వ్యవహరించాలి ఈ రాశివారు. ఇక కన్యారాశి వారికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఎలా ఉంది అంటే కనుక ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా భాగ్యస్థానంలో గురుడు రజతమూర్తిగా ఉంటున్నాడు. శని సంవత్సరం అంతా కూడా షష్ఠ స్థానంలో తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా ఈ సంవత్సరం మీకు ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు విరివిగా కనపడుతున్నాయి, చక్కని అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే మీరు అనుకున్నటువంటి ఏదైతే క్యాడర్ ఉంటుందో లేదా గవర్నమెంట్ ఉంటుందో లేదా సెంట్రల్ గవర్నమెంటా స్టేట్ గవర్నమెంటా ఏదైతే అది మీకు ఖచ్చితంగా అవకాశాలు అయితే కనపడుతూ ఉన్నాయని చెప్పచ్చు. బాగా కృషి చేయండి, ప్రయత్నం చేయండి. అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు కూడా విరివిగా ఎక్కువగానే కనపడుతూ ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలతో పాటుగా పర్మనెంట్ అయ్యే అవకాశాలు బాగా విరివిగా కనపడుతూ ఉన్నాయి. ఇక తులారాశి వారికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరాంతం వరకు కూడా అష్టమ స్థానంలో గురుడు లోహమూర్తిగా సంచరిస్తున్నాడు. శని సంవత్సరం అంతా కూడా పంచమ స్థానంలో రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కారణంగా వీళ్ళకి కొంచెం ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కొంచెం క్లిష్టంగా, కష్టంగా ఉన్నాయి, లేదా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పచ్చు. కాబట్టి రికమెండేషన్లు అవసరం కానీ, కొంచెం లంచాలు ఇవ్వాల్సిన అవసరాలు కానీ, కొంచెం ప్రభావాలు కానీ కనపడుతూ ఉన్నాయి. అయితే లంక లంచాన్ని నేను ఎంకరేజ్ అయితే చేయటం లేదు, కానీ స్థితిగతుల ప్రభావాలు కొంచెం సపోర్ట్ అవసరం అవుతుందని చెప్తున్నాను, అంతకన్నా ఏం కాదు. దాన్ని అలా అర్థం చేసుకోండి. ఇక కొంచెం బాగా అనుకున్నటువంటి కేటర్లో కానీ అనుకున్నటువంటి మీ యొక్క స్థాయిలో కానీ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అయితే పెద్దగా కనపడటలేదు, ఆలస్యంగా వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే ప్రభు ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు కూడా ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఉన్నాయి. ఉద్యోగాలు మారవలసిన అవసరాలు, కంపెనీలు మారవలసిన అవసరాలు, స్థాన బదిలీలు, స్థానచలనాలు కనపడుతున్నాయి. అనవసరమైనటువంటి ప్రమోషన్లు, స్థాన బదిలీలు, ఇతర దేశాల్లో ఉండేవారికి ఉద్యోగ గండాలు, ఇబ్బందులు అయితే కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి ఈ సంవత్సరం. ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఈ రాశి వారికి కూడా ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా కళత్ర స్థానంలో గురుడు తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. శని సంవత్సరం అంతా కూడా చతుర్థ స్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. కాబట్టి వీళ్ళకి బ్రహ్మాండమైనటువంటి గురుబలం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు విరివిగా ఎక్కువగా అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి, కృషి చేయండి, ఖచ్చితంగా మీకు ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. మీకు కూడా దైవబలం చాలా అవసరం. అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగ అవకాశాల్లో కూడా చాలా అవకాశాలు కనపడుతున్నాయి. వీళ్ళకి ఎదుగుదల బాగా కనపడుతుంది. ఎప్పటి నుంచో ఖాళీగా ఉండే వాళ్ళు కూడా ప్ర ప్రైవేట్ రంగానికి సంబంధించిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీలతో పాటుగా పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు, విదేశాల్లో దీనికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగే అవకాశాలు, గండాలు తొలగే అవకాశాలతో పాటుగా ఎదుగుదల అయితే ఉద్యోగ ఎదుగుదల అయితే బ్రహ్మాండంగా ఉండబోతోంది అని చెప్పచ్చు. ఇక ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా షష్ఠ స్థానంలో గురుడు రజతమూర్తిగా సంచరిస్తున్నాడు. శని సంవత్సరం అంతా కూడా తృతీయ స్థానంలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు. ఈ కారణాల చేత వీళ్ళకి కూడా ఈ సంవత్సరం ఏంటంటే కనుక ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు విరివిగా కనపడుతున్నాయి. అంటే గతంలో వస్తాయి అనుకున్న సం రాకపోవడం ఉద్యోగ అవకాశాలు, లేదా పెండింగ్లో ఉన్నవి కానీ ఖచ్చితంగా వస్తాయి. కొత్తగా ప్రయత్నం చేసే వాళ్ళకి వస్తాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి, కృషి చేయండి. కొంచెం మీకు కూడా ఇబ్బందులు ఉంటాయి, ఆలస్యం అవుతుంది, ఒడిదొడుకులు ఉంటాయి, టెన్షన్, ఒత్తిడి అయితే మాత్రం ఉంటుంది. సునాయాసంగా అయితే రాత్రి మీకు కూడా. అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగ అవకాశాల విషయంలో కూడా మీరు అనుకున్నంత స్థాయిలో ఉద్యోగ అవకాశాలు రాకపోయినా, అనుకున్నంత జీతాలు రాకపోయినా కూడా మంచి స్థాయిలో అయితే మాత్రం సెటిల్ అవుతారు, ఆలస్యంగా సెటిల్ అవుతారు, నెమ్మదిగా ఎదుగుతారు మీరు. కాబట్టి ప్రయత్నం చేయండి. విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు పోయిన వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ మంచి అవకాశాలు అయితే మాత్రం వస్తాయి. కాకపోతే ఈ సంవత్సరం ఉద్యోగ బెంగ, బెడద, భీతి, భయము, ఆందోళన, ఒత్తిడి, టెన్షన్లు, మార్పులు, స్థానచలనాలు, స్థాన మార్పులు ఎక్కువ ఉంటాయి. జాగ్రత్త.
ఇక మకర రాశి వారికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు. ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా పంచమ స్థానంలో గురుడు సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. శని సంవత్సరం అంతా కూడా ద్వితీయ స్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ కారణంగా వీళ్ళకి గురుడు పంచ పంచమ స్థానంలో గురుడు చక్కగా చక్కని యోగాన్ని కలగజేస్తూ ఉన్నాడు. అదొక అదృష్టం కాబట్టి శని కూడా యోగాన్ని ఇస్తాడు కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు చాలా మెండుగా ఎక్కువగా అవకాశాలు కనపడుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మీరు బాగా అదృష్టవంతులు అని చెప్పచ్చు. అందులోనే ఏలినాటి శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏదైనా స్థిరత్వాన్ని ఇస్తాడు కాబట్టి మీకు ఏదైనా మంచి అవకాశాన్ని, మంచి స్థాయిని, మంచి గౌరవాన్ని, మంచి కీర్తిని, మంచి పదవిని అప్పచెప్తాడు. కాబట్టి ఆ రకంగా మీకు బలంగా ఉంది కాబట్టి మీరు కూడా దైవ బలం పెంచుకుంటే మీకు ఎక్కువ అవకాశాలు, ఛాన్సులు కనపడుతున్నాయి. అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు కూడా విరివిగా వస్తాయి మీకు. మీరు అనుకున్న కంపెనీలో కానీ మార్పులు కానీ కనపడుతున్నాయి. ఏదైనా కంపెనీలు పెద్దవాడికి మారాలన్నా ధైర్యంగా మారచ్చు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. స్థిరత్వం వస్తుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు మీకు బాగా కలిసి వస్తాయి ఈ సంవత్సరం. ఇక కుంభరాశి వారికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు. ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా చతుర్థ స్థానంలో గురుడు లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. శని సంవత్సరం అంతా కూడా జన్మరాశిలో తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల విషయంలో ఇబ్బందులు బాగా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదా త్రుటిలో తప్పే అవకాశాలు ఉన్నాయి. లేదా చాలా తక్కువ స్థాయిలో తక్కువ మార్కుల్లో ప్రభుత్వ ఉద్యోగావకాశాలు పోయే అవకాశాలు ఉన్నాయి. కొన్ని రకాల ఇంటర్వ్యూల విషయంలో కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అనేక రకాల కారణాల చేత, కోణాల చేత ప్రభుత్వ ఉద్యోగాల విషయాల్లో క్లిష్టము, కష్టము కనపడుతోంది. కాబట్టి వీళ్ళు కొంచెం దైవబలం పెంచుకోవాలి, గట్టిగా కృషి చేయాలి, బాగా శ్రమ పడవలసిన అవసరం కనపడుతోంది. అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగ అవకాశాల విషయంలో కూడా ఒడిదుడుకులు అయితే ఉంటాయి, కానీ ఉద్యోగాలు అయితే వస్తాయి. మీ మీరు అనుకున్న స్థాయిలో లేకపోయినా మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగపరంగా కొంచెం ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఉన్నా కూడా మీరు బాగా కృషి చేసి జాగ్రత్త పడినట్లయితే కనుక చివరికి సెటిల్ అవుతారు మొత్తం మీద. కాబట్టి ప్రయత్నం అయితే గట్టిగా చేయాలి మీరు, దైవబలం మీకు అవసరం. ఇక మీనరాశి వారికి ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి అన్నట్లయితే కనుక మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా తృతీయ స్థానంలో గురుడు సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు. శని సంవత్సరం అంతా కూడా వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా వీళ్ళకి కొంచెం ఇబ్బందులు, ప్రతిబంధకాలు బాగా కనపడుతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలకి బాగా కష్టము, క్లిష్టము అవుతుందని చెప్పచ్చు. వచ్చేవి కూడా వెనక్కి వెళ్ళే అవకాశాలు, ఎవరో ఒకళ్ళు వచ్చి మీ యొక్క ఉద్యోగాన్ని తన్నుకుపోయే అవకాశాలు, మధ్యవర్తుల వల్ల, బ్రోకర్ వల్ల నష్టాలు ఉన్నాయి. కాబట్టి ఎవడో ఉద్యోగం ఇప్పిస్తాడని పదిహేను లక్షలు, పాతికేసి లక్షలు అప్పులు చేసి వ్యవహారాలు చేయకండి. జాగ్రత్తగా వ్యవహరించండి. కృషితో ప్రయత్నం చేయండి, దైవబలంతో ప్రయత్నం చేసుకోండి, మీ ప్రయత్నం మీరు చేసుకోండి. కాబట్టి ఈ సంవత్సరం కొంచెం క్లిష్టంగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి బాగా కృషి చేయాలి, బాగా కష్టపడాలి, అప్పుడే మీకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగ విషయాలు కూడా కొంచెం ఇబ్బందులు, ప్రతిబంధకాలు, కొంచెం ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి, కొంచెం గ్యాప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఖాళీగా ఉండే పరిస్థితులు, మళ్ళీ ఉద్యోగాలు రాక రెండు మూడు నెలలు వెయిట్ చేయడాలు, ప్రయత్నాలు చేయడాలు, కొంచెం ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగ కార్యాలయాలు కొంచెం పొగరుగా వ్యవహరించడం కానీ, ఎదురు సమాధానాలు చెప్పడం కానీ, లేదా బిహేవియర్లో వ్యవహారాలు కానీ కొంచెం అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. అలాగే విదేశాల్లో ఉండేవారు కూడా తత్వ జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగాలు పోయి మళ్ళీ మన దేశానికో లేకపోతే స్వదేశానికి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి అతి జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ముఖ్యంగా మీనరాశి వారికి కనపడుతోంది. అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇందాక ఫస్ట్లోనే నేను చెప్పినట్టుగా ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే కనుక ఒక రెండు ఒక స్కూటర్కి రెండు టైర్లు ఉంటే మొట్టమొదటి టైర్ గురించి చెప్పాం. అలాగే జాతకం కూడా చూడాలి, అందులో కూడా బలం ఉంటేనే ఇవన్నీ వర్తిస్తాయి. కాబట్టి మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా మీ పర్సనల్ జాతకాన్ని బట్టి కూడా మీకు బలం ఉందా లేదా తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి మీకు ఖచ్చితంగా government job వస్తుందా లేదా, లేదా ఏదైనా ఇబ్బందులు ఉంటే దానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి ప్రయత్నాలు చేసుకోవాలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి, మీకు తెలియజేస్తాం. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.